జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ, ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు కూడా వివరించారు.
మీడియా అంటే అవునన్నా ఏదో.
సనాతన ధర్మం అన్నారు. ఏం చేశారు సార్? రోడ్డు కొండకాల ఫస్ట్ లైన్ అండి.
ఆ!
అక్కడ చిన్న గుడి అమ్మవారిది గతంలో కరోనా టైంలో పెట్టుకున్నామండి.
హ్మ్.
ఐదు సంవత్సరాల నుంచి మా ఎదురింటి అయినా మమ్మల్ని చాలా టార్చర్ పెడుతున్నారు. ఇబ్బంది పెట్టి గుడి తీసేయాలని కంప్లైంట్ల మీద కంప్లైంట్లు.
హ్మ్. హ్మ్.
అదేమంటే మాకు అధికారం ఉంది, ఏదేం చేస్తాం అని మొన్న నాలుగో రెండో తారీఖు నన్ను బైక్ పెట్టి గుద్దేశాడండి.
హ్మ్. హ్మ్.
మేము కేసు పెట్టాము, ఇక్కడ ఎస్పీ ఆఫీస్లోనే పెట్టాము. అది అరణ్యాలపేట రాస్తే అక్కడ ఎవరు పట్టించుకోవాలి.
హ్మ్.
రేత్రి పది గంటల దాకా ఉంచారు మమ్మల్ని.
హ్మ్.
మూడు రోజులు తిరిగాం.
అవును, అసలు అతనికి ఏంటి ఇబ్బంది?
తన ఇంటి ఎదురుగా ఉందని కావాలని చేస్తున్నారు సార్. ఆ రోజు అందరం కలిసే చేసాము. జనాలు గుడి దగ్గరకు రావడం అట్లా జరుగుతుంటే ఇంకా అసూర్య లక్ష్మీ పోలేరమ్మ సార్, చిన్నది టెంపుల్.
ఏం గుడి అన్నది?
హ్మ్.
ఇప్పుడు అది తీసేయాలని నన్ను పెట్టాడు.
మీరు
వల్లగాక
అవును, మీకు ఇప్పుడు గుడి అంటే మీ కమిటీ సభ్యులు అందరూ ఉంటారు కదా, మీరు అందరూ అతను అడగలేదా?
అంటే అంత కమిటీ అంత పెట్టుకోలేదు సార్. చిన్న గుడి అని అందరం ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి బోనాలు ఎత్తుతామండి. తనకు అనేది ఇంకా అసూయ ఏర్పడింది, అందరూ గుడి దగ్గరకు వస్తున్నారు, వీళ్ళకి పేరు వస్తుంది అనేది మమ్మల్ని చాలా టార్చర్.
అంటే మీ- మీ- మీకు వాళ్ళకి ఏదైనా వ్యక్తిగత గొడవల వల్ల
ఎక్కడ ఏ సెంటర్లో?
అమరావతి రోడ్డు అండి, కొండేకాల ఫస్ట్ లైన్.
మీ పేరు?
సునీత.
ఆమె వెనక్కి వెళ్తున్నారు, మీరు ముందుకు వస్తే.
ఓకే అమ్మా. హ్మ్.
మొన్న బైక్ గుద్దాడండి. అదే మేము కంప్లైంట్ పెట్టాము. పెట్టినందుకు నీ చేత నేను చేసుకో, నీ కంప్లైంట్ తీసుకోరు, నేను అధికారంలో నువ్వు పదివేలు పెట్టాక నేను లక్ష రూపాయలు పెట్టి నాకుంది అని నన్ను అట్లా టార్చర్ పెట్టారు సార్. మళ్ళీ ఈరోజు సార్ కాడికి వచ్చాము. అక్కడ మేడం డిఎస్పీ గారిని కలిసాము. హోం మంత్రి గారి కాడికి వెళ్ళి కంప్లైంట్ పెట్టించాము.
ఇప్పుడు అతని పేరేంది? అతని పేరేంది?
ఎన్మూరు చంద్రశేఖర్ సార్ డిఎస్పీ. అక్కడ హోం మంత్రి దగ్గర కూడా పెట్టించాను సార్. మేడం గారు నేను తీసుకుంటానమ్మా, గట్టిగా చర్య అన్నారు. తను కావాలని చేస్తున్నారు సార్ మమ్మల్ని.
సరే.
పక్కన వాళ్ళు పోట్లాడుకున్నా ఆ గొడవ తెచ్చి మా దాంట్లో పెడతారు సార్. ఐదు వేసుకుని కంప్లైంట్ పెట్టి వస్తున్నాం. పక్కన హిందూ కాలేజీ ఉంది. హిందూ కాలేజీలో డీజిల్, అమ్మవారికి డీజిల్ పెట్టదు సార్. తప్పిట్లో ఒకసారి సంవత్సరానికి ఒకసారి ఆ డీజిల్ రికార్డింగ్ చేసి అవి కంప్లైంట్లు పెట్టి వస్తున్నాం.
నేను
అండి.
మీ పేరండి?
నా పేరు ఇర్ఫాన్.
ఉమ్. ఏం చేస్తుంటారండి మీరు?
నేను ఆటోనగర్ డిస్పోజల్ వ్యాపారం చేస్తాను.
ఓకే అండి.
అలాగే మాకు ఆవులు, గేదెలు కూడా, బర్రెలు, కోడిదూడలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఆనందపేట తొమ్మిది బై ఎనిమిదిలో కూడా మాకు కొట్టం ఉంది, అంటే ఆవుల దొడ్డి.
ఉమ్. ఉమ్.
ఆ దొడ్లోంచి ఒక మూడు నెలల నుంచి ఒకటి ఒకటి అని మిస్ అయిపోతున్నాయి.
ఉమ్.
దొంగల నుంచి దొంగతనంగా తీసుకుని పోతున్నారు.
ఉమ్.
శనివారం నైటు, ఆదివారం పొద్దున ఒకటిన్నరకి షాపుద్దీన్ నేను ఇద్దరం కలిసి మా దొడ్డి దగ్గర మిస్సింగ్ అవుతున్నాయని దొడ్డి దగ్గర వెళ్ళాం.
ఉమ్. ఉమ్.
దొడ్డి దగ్గర వెళ్తే అప్పుడు ఐదుగురు కలిసి ఒక కోడిదూడని పట్టుకుని లాక్కుని వెళ్తున్నారు.
ఉమ్.
మన మమ్మల్ని చూసి పారిపోయారు. ఒకరిని ఇమ్రాన్ వ్యక్తిని పట్టుకున్నాం.
ఉమ్.
పట్టుకొని స్టేషన్ పాతగుంటూరు స్టేషన్ సీఏ గారి దగ్గర ముందు తీసుకెళ్ళి అప్పగించాం.
ఉమ్.
సీఏ గారు విచారించారు, ఏ ఏమైందని. ఆయన దొంగవాడే చెప్పాడు, మేము ఐదుగురు వచ్చాం సార్, నలుగురు పారిపోయారు, వాళ్ళు పట్టుకుని వచ్చారు, ఆ నలుగురు పేర్లు చెప్పమన్నారు. ఆ నలుగురు పేర్లు చెప్పారు ఆయన. ఇమ్రాన్, చానా, నావీద్, ఏజాజ్, ఏజాజ్, నావీద్, ఐదుగురు పేరు చెప్పారు.
ఉమ్.
మీరు ఎలా తీసుకున్నారు? స్కార్పియోలో తీసుకుని వెళ్తున్నాం అన్నారు. స్కార్పియోలో ఎలా తీసుకున్నారని సీఏ గారు ఇలా స్కార్పియోలో ఎలా తీసుకుని వెళ్ళారని ఆయన అంటే, ఏం లేదు సార్, ముందు సీట్లు ఉంటాయి, వెనక సీట్లు అని మొత్తం మేము తీస్తాం, దాంట్లో ఎక్కించుకుని.
ఉమ్.